హలో మమస్, కింగ్డమ్ మూవీ రివ్యూ. ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు మంచి అంచనాల నడుమ భారీ లెవెల్లో రిలీజ్ అయిన యూత్ సెన్సేషన్ విజయ్ దేవరకొండ నటిస్తున్న లేటెస్ట్ మూవీ కింగ్డమ్ మూవీ. మూవీ మీద చాలా టైంగా కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న విజయ్ దేవరకొండ భారీ ఆశలు పెట్టుకున్నాడు. మరి సినిమా ఆశలను ఎంతవరకు నిజం చేసిందో తెలుసుకుందాం పదండి. ముందుగా కథా పాయింట్ విషయానికి వస్తే, పోలీస్ అయిన హీరో వాళ్ళ అన్న చిన్నప్పుడు తప్పిపోతాడు. తన అన్న కోసం వెతికే హీరో పోలీస్ అయ్యాక ఒక కోవర్ట్ ఆపరేషన్ కోసం శ్రీలంక వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళిన హీరోకి కొన్ని నిజాలు తెలుస్తాయి. ఆ తర్వాత ఏమైంది అన్నదే మిగిలిన కథా పాయింట్. ఓవరాల్గా సినిమా కథ మరీ కొత్తదేమీ కాదు. కొంచెం దేవరా, సూర్య, రెట్రో మరియు కేజీఎఫ్ లాంటి సినిమాలు గుర్తుకు వస్తూ ఉంటాయి మనకు. కానీ కథని టేకాఫ్ చేయడానికి కొంత టైం తీసుకున్నా కూడా అసలు కథలో మొదలయ్యాక సినిమా ఫస్ట్ హాఫ్ బాగానే సాగుతుంది. లవ్ సీన్స్ పెద్దగా ఇంపాక్ట్ ఉండవు, కానీ హీరో క్యారెక్టరైజేషన్ కానీ కొన్ని ఎలివేషన్ సీన్స్ కానీ బాగా వర్కౌట్ అవుతూ సాగగా ప్రీ ఇంటర్వెల్ మరియు ఇంటర్వెల్ ఎపిసోడ్లు బాగా పేలాయి. దాంతో సెకండ్ హాఫ్పై అంచనాలు భారీగా పెరిగిపోగా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వడంతో బాగానే ఓపెన్ అయినా కూడా కొంచెం మెలో డ్రామా ఎక్కువైన ఫీలింగ్, డ్రాగ్ అయిన ఫీలింగ్, కథ కొంచెం డీవియేట్ అయిన ఫీలింగ్ కలిగింది. కానీ అక్కడక్కడ కొన్ని మంచి సీన్స్ పడడంతో తిరిగి తేరుకొని పర్వాలేదు అనిపించే రేంజ్లో ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్ ఎపిసోడ్లు సాగి ఓకే అనిపించాయి. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ రేంజ్లో సెకండ్ హాఫ్ లేదు, కానీ ఉంటే బాగుండేదని చెప్పాలి. అలాగే మరీ కథా పాయింట్ తీసి పారేసేలా లేకున్నా కూడా ఒక డీసెంట్ అటెంప్ట్ అని చెప్పవచ్చు. విజయ్ దేవరకొండ తన రోల్ వరకు బాగా నటించి మెప్పించాడు. స్క్రీన్ ప్రెజెన్స్ అండ్ హీరోయిజం సీన్స్లో కుమ్మేశాడు. సత్యదేవ్ ఉన్న రోల్లో ఆకట్టుకోగా హీరోయిన్ భాగ్యశ్రీ పర్వాలేదు అనిపించగా, సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వస్తే అనిరుద్ మరోసారి తన మార్క్ని చూపించగా అటు సాంగ్స్ ఇటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ రెండూ కుమ్మేశాడని చెప్పాలి. ఎడిటింగ్ అండ్ స్క్రీన్ ప్లే పరంగా ఫస్ట్ హాఫ్ బాగానే ఆకట్టుకోగా సెకండ్ హాఫ్ కూడా అదే రేంజ్లో ఉంటుంది అనుకున్నా కూడా కొంచెం ఎక్కువగా డ్రాగ్ అయిన ఫీలింగ్ కలిగింది. లెంత్ తగ్గించి ఉంటే బాగుండేది. సినిమాటోగ్రఫీ ఎక్సలెంట్గా ఉండగా ప్రొడక్షన్ వాల్యూస్ టాప్ నాచ్ అనిపించేలా ఉన్నాయి. ఇక డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి ఫస్ట్ హాఫ్ వరకు తన మ్యాజిక్ని చూపించిన సెకండ్ హాఫ్ కొంచెం గాడి తప్పాడు. అది ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న దానిపై సినిమా లాంగ్ రన్ డిపెండ్ అయి ఉంటుంది. ఓవరాల్గా రీసెంట్ విజయ్ దేవరకొండ మూవీస్తో పోలిస్తే ఖచ్చితంగా డిఫరెంట్ అండ్ బెటర్ అటెంప్ట్ అని అయితే చెప్పవచ్చు. సెకండ్ హాఫ్ని కొంచెం బెటర్గా డీల్ చేసి ఉంటే సినిమా రేంజ్ మరో లెవెల్లో ఉండేది. కానీ ఓవరాల్గా బాగుందని చెప్పవచ్చు.